హలో అందరికీ, ఈ వీడియోలో మీరు చూస్తున్నది లక్ష్మణ ఫలం అండి. మనకి సీతాఫలం, రామఫలం తెలుసు, లక్ష్మణ ఫలం కూడా ఉందని చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. ఇది చూడడానికి సీతాఫలం, రామఫలం కంటే కొంచెం పెద్ద సైజులోనే ఉంటుంది. చెట్టు కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఇది మనకి కొంచెం పనసకాయ కంటే కొంచెం చిన్నగా ఉంటుంది. సీతాఫలం, రామఫలం లాగే విత్తనాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి లోపల గింజలు. ఇది మేము సమ్మర్కి ఊరెళ్ళినప్పుడు చెట్టుకి ఉంటే కోసి తీసుకుని వచ్చాము. జర్నీలో చాలా జాగ్రత్తగానే తీసుకుని వచ్చాము. కొంచెం లైట్గా డ్యామేజ్ అయింది, లైట్గానే. అది ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను, లోపల ఎలా ఉంటుందో చూడండి. టేస్ట్ అయితే పీచు టైప్లోనే ఉంది లోపల. సీతాఫలం, రామాఫలం అయితే కొంచెం సాఫ్ట్గా ఉంటాయి. ఇది ఎలా ఉందంటే కొంచెం లోపల పీచు ఎక్కువగా ఉంది, గింజలు మాత్రం సీతాఫలం లాగే ఉంటాయి.